డు మనిష పశువ చేతి మీదే కదురా ఆ కామ కుక్క వాళ్ళంతా గిచ్చేసి ఉన్నాడు ముట్టుకోకూడని చుట్టకూడ పాపం అది ఎలా భరించిందో ఏంటో మే ఐ కమీన్ సార్ కమీన్ ఏంటి లేటు ఇవాళ నా బర్త్డే సార్ బర్త్డే అయితే లేటుగా వస్తావా రాటుగా వస్తావా రాలేదు అంకులు రండి ఫాదర్ నమస్తే సార్ ఐఎం సుందర్ రామ్మూర్తి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూర్చోండి థ్యాంక్ యూ వాడు మా అబ్బాయే సార్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకండి సార్ వాడి ఫ్యూచర్ స్పాల్ అయిపోతుంది ఒక స్కూల్ టీచర్ చేయినరి నరికేసి వచ్చాడు అలాంటి ఓడి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయక ఏం చేయమంటారు తప్పు చేసిన కుర్రాన్ని ఇలాగైనా వెనకేసుకొచ్చేది సార్ వాడి చిన్న వయసులో స్కూల్ బస్సులో ముందు సీట్లో ఉన్న అమ్మాయికి పీరియడ్స్ వచ్చి ఇబ్బంది పడితే వాడి షర్ట్ తీసిచ్చి అక్క ఇది కట్టుకుని ఇంటికి వెళ్ళు అని పంపించాడు వచ్చాక షర్ట్ ఎదురా అని అడిగి వారికి దెబ్బలేశాడు ఆ రోజు తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ షర్ట్ తీసుకొచ్చి మా ఆవిడి చేతిలో పెట్టి ఇంత చిన్న వయసులో ఇంత సంస్కారం ఎలా నేర్పించారమ్మా అని థ్యాంక్స్ చెప్పి వెళ్ళింది అర్థం చేసుకోలేని వయసులోని ఓ ఆడపిల్లకి అవసరం తీర్చినోడు పాఠాలు చెప్పే పంతులు చేయ నరికాడంటే తప్పకుండా తప్పు వాడిదై ఉంటుంది సార్ స్కూల్ మేనేజ్మెంట్ ఎవిడెన్స్ తీసుకుని వస్తున్నారు సారీ అర్థం చేసుకోండి ప్లీజ్ చేతికే ముదే సీసీటీవీ ఫుటేజ్ కూర్చోండి కంప్లైంట్ ఫైల్ చేయండి సంతకం పెట్టండి మన స్కూల్ అని తెలీదు కేసు లేదు బయలుదేరండి మీ నాన్నగారు నేను మాట్లాడతా బయలుదేరండి ఎవరమ్మా నువ్వు పదే రండి అంకుల్ మేడం పర్లేదు బాలు బాలు మీ నాన్న లోపలి చిన్నప్పుడు విషయం చెప్పినప్పుడు వాళ్ళు ముచ్చటేసింది తెలుసా నేను పెంచుకోవాలనుంది దా మా ఇంటికి వచ్చాయి మా అమ్మ ఒప్పుకోదండి మీ అమ్మకు మీ అన్న నాకు మా అమ్మ ఒక్కతేగా ఓ పని చేయండి ఓ మంచి రోజు చూసుకుని మీరే బయటకు వచ్చేయండి లైఫ్ లాంగ్ ఉండిపోవచ్చు మీరు లైఫ్ లాంగ్ ఉండిపోవచ్చు మీరా అవన్నీ అక్కడ పెట్టేసి వెళ్ళండి లోపల గెస్ట్లు ఉన్నారు గెస్ట్లా ఎవరే ఎవరో చీటి పట్ట బ్యాచ్ అంటారులే పదా అబ్బా చెప్పవే నీ మేడం వచ్చింది ఉసి మా మేడం వస్తే నన్ను పంపించేస్తావేంటే మీ అన్నయ్య అమ్మాయి మాట్లాడుకుంటున్నారు వాళ్ళ మధ్యలో మనకేంటి పని

స్టోపు పాత్రే లోపల తను పెళ్లి చేసుకుని పేరెంట్కి వెళ్ళిపోతుందని అర్థం సరే బాలే ఈవినింగ్ పార్టీలో కలుద్దాం మీరు ఖచ్చితంగా రావాలి సుదర్శన్ నువ్వు కూడా వెళ్తాను ఆంటీ బాయ్ బాయ్ ఆ అలాగే అమ్మా అమ్మా నా బ్లూ కలర్ బ్లేజర్ రెడీ చేయించు అయ్ నేను అమ్మాయి ప్రేమించుకున్నా నేను రెడీ చేయమన్నది నా మెడికల్ కాన్ఫరెన్స్ కిరా అన్నాయి కదా ఊరికే మాటేసా ఆహా కాన్ఫరెన్స్ జాగ్రత్త బర్త్డేకి ఏం గిఫ్ట్ ఇవ్వాలే అనుకుంటున్నారు డైరో సెరో వేయేసుకుని రైస్ కుక్కర్ చేస్తావంటే ఎందుకురా దోమని కుట్టుకొని పెట్టుకొనిద్దాం ఇంకా తక్కువలో అయిపోద్ది కదా కదా ఎట్రా నీకు నాకు ఫ్రెండ్షిప్ కుదిరింది ఎద్దావ్వా అమ్మా ఏంటి రా అంటే నేనేం చేయాలిరా నువ్వే చేయగలవే చిన్నదే బాబా నా పెళ్లి గెలిచింది అమ్మవారిదన్న అది బాగుంటది అమ్మవారిదా గిఫ్ట్ గిఫ్ట్ ఏంటి వెళ్ళిపోతాం అని వచ్చావా లేదండి స్టేజ్ పైకి వచ్చి కేక్ తినిపించి ఫోటో గిఫ్ట్ ఇచ్చి డిన్నర్చే అలాగే అండి మేడం మీరు అందంగా ఉన్నారో చెప్పాలని ఉందండి కానీ నేను చదివిన చదువు సరిపోయినట్లేదండి అస్సలు రావట్లేదు పర్లేదు వాళ్ళు నీ కళ్ళు చెప్పేసా కూర్చోండి రాసావు కదా లేదురా ఇంత అందమైన ఎదురైతే అలా ఫ్లో వచ్చేస్తుంది ఫ్లో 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 హ్యాపీ బర్త్డే హాయ్ ఐఎమ్ రియలీ రియలి హ్యాపీ దిస్ ఈవెనింగ్ నా కూతురు బర్త్డే ఎందుకు ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నానంటే ఒక సర్ప్రైజ్ మీ అందరికీ ఉంది రాహుల్ హీఈ్ రాహుల్ హంసినీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ సీఈఓ నాకు కాబోయే ఆలుడు వాడే స్కూల్ టీచర్ చేయలేకపోతే వాళ్ళు ప్రేమించుకుంటున్నారు నువ్వు నాకు షాక్ ఇచ్చే ముందే నేనే నీకు సర్ప్రైజ్ ఇచ్చానమ్మా మీ నాన్న ఏం చేసినాది నీవమ్మా అబ్బాయి నచ్చకపోతే పెళ్లి పీటల నుంచి లేచి వెళ్ళిపోతున్నారు అలాంటిది తక్కువలో అనౌన్స్మెంట్ పట్టించుకుంటాను అనుకుంటున్నావా నాన్న అక్రమ సంపాదన నచ్చకే కదా నేను నా సెపరేట్ కంపెనీ పెట్టుకుంది అసలు ఆయన డబ్బే ముట్టుకోలేదు అని చెప్పిన అబ్బాయిని చేసుకుంటానా చిత్ర చిత్ర చిత్రకు చెప్పేసి ఏంటి బాధపడుతుంది నీకు అసలు నా కోసం రా ప్లీజ్ ఎక్కడికి రా చిత్రకి చెప్పేసి వెళ్దామని ఓసారి చిత్రతో నువ్వు కనిపిస్తే చంపేస్తా రాహుల్ ఉండు వీళ్ళకి అర్థమయ్యేలాగా నేను చెప్తాను వేస్తే పోయే ప్రాణాలు రమేవి నీకు నా కూతురు కావాల్సి వచ్చిందా నేను ఇన్వైట్ చేస్తేనే వచ్చాడు సారీ బయలుదేరు రేపు మాట్లాడదాం పర్లేదండి ఒక్క నిమిషం అవును ఏంటంకల్ దగ్గర అంటున్నారు చీటికలు చెప్పట్లని మీరేనా నేనేసిన ఓకేనా మీరు చిటికేయాలంటే మంది రౌడీలు పలుకుబడి కావాలేమో రెండేళ్ళుంటే వేస్తాను నేను ఏంటి చూసుకుందామా రే నానా బుజ్జి నేను చిటికేస్తాను మనం కూడా వేసుకుందా రండి మీ నాయన చచ్చిపోయినాడు నాన్న ఎదురుగా పెట్టుకొని అసలే మాట్లాడుతున్నాయి ఆయన మీ నాన్న కాదు నువ్వు మా పెట్టివి కాదు మా దగ్గర పెరిగావు అంతే అసలేం మాట్లాడుతున్నావు నువ్వు ఆ తమ్ముడు మహాకాళేశ్వరెడ్డి కొడుకు నువ్వు

ీవళ్ళను ముట్టకుండా పోతుండ